శుభాభివందనాలు. నిన్న tirumala క్షేత్రంలో విశాఖ శారదాపీఠం మఠాన్ని మన మీడియా సోదరులందరితో కలిపి ఏదైతే అక్రమంగా నిబంధనలన్నిటి కూడా తిలోదకాలు ఇచ్చేసి గత 5 సంవత్సరాల్లో ఇష్టారాజ్యంగా వ్యవహరించి tirumala క్షేత్రం అంటేనే అది ఒక పరమ పవిత్రమైనటువంటి హిందువుల గుండె చప్పుడుగా భావిస్తాం, కలియుగ వైకుంఠంగా భావిస్తాం. వెంకటేశ్వర సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ్వర సమోదేవో నా భూతో నా భవిష్యతి. ఈ కలియుగాన్ని రక్షించేటటువంటి ప్రత్యక్ష వెంకటనాయకుడు. అలాంటి వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తూ అత్యంత హేతుకముగా హిందువులందరూ కూడా మనోభావాలు గాయపరిచే విధంగా విశాఖ శారదాపీఠం వ్యవహరించడం దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. నిన్న మనం ఆ పక్క నుంచి వెళ్తున్నటువంటి వాగుని కూడా సుమారు 80 అడుగులు విస్తీర్ణంలో ఉండేటువంటి వాగుని కప్పేసి 60 అడుగులు ఆక్రమణ చేసి ఒక 20 అడుగులు రహదారిగా విడిచిపెట్టి ఆ 40 అడుగుల్లో కట్టడాలు ప్రారంభించి అనుమతులన్నీ కూడా అడ్డుగోలుగా ఇష్టారాజ్యంగా వ్యవహరించి, అలాగే ఆ ఏదైతే భవనం ఉన్నదో ఆ కింద భీము కూడా బరువుకి మోయలేక విపరీతమైనటువంటి బరువు తీవ్ర ఆ కట్టడాలు ఎక్కువగా పెంచడం వలన అంతస్తులు భీము కూడా వంగిపోయి పొరపాటున రేపు ఏదైనా వరద వస్తే తుఫాను సమయంలో నీరు ఉధృతంగా ప్రవహించి వరదలు సంభవిస్తే వారు తాత్కాలికంగా వేసినటువంటి గ్రావెలంతా కూడా ఆ ఇసుక కంకర మట్టి కొట్టుకుపోయి 80 అడుగులు విస్తీర్ణంలో ఉండేటటువంటి వాగు ఉధృత ప్రవాహం 20 అడుగులు కుదించేయడం వలన ఆ పక్కన ఉండేటటువంటి దాదాపుగా 300 మహావృక్షాలు, వృక్ష సంపద, వెంకటేశ్వర స్వామి కొండపైన ప్రతి మొక్క కూడా వనదేవతలుగా మహర్షులుగా పిలువబడి కొనియాడబడేటటువంటి పుణ్యమైనటువంటి ఆ వృక్ష సంపదను కూడా నాశనం చేసి పీకేసి పెకలించి ఆ పూర్తిగా దాన్ని కప్పేసి ఆ వాగుని నింపేసి 20 అడుగులు మాత్రమే మిగిల్చారు. మరి రేపు ఉధృతమైన వరద వచ్చేటప్పుడు ఆ నీరు ఎటు వెళ్తుంది? ఆ విశాఖ శారదాపీఠంలోకి వెళ్ళిపోవడం, గదుల్లోకి వెళ్ళిపోవడం, అక్కడ ఉండే భక్తులకి రకరకాలుగా ప్రమాదం పొంచి ఉంటే ఆ రోజు ఎవరు బాధ్యత తీసుకుంటారు, వహిస్తారు? అలాగే ఆ గ్రావెలంతా పోయిన తర్వాత ఉండేటటువంటి ఆ కింద ఉండేటువంటి భీములన్నీ కూడా వంగి పక్కకి పడిపోయే ప్రమాదం ఉన్నది. అటుపక్క కానీ ఇటుపక్క కానీ ఆ పక్కన ఉండే ఇతర మఠాలు కూడా ఈ బిల్డింగ్ దాని మీద పడిపోతే, జరగకూడదంటూ జరిగితే, అక్కడ ఉండే భక్తులకి ఏమైనా ప్రమాదం జరిగితే వెంకటేశ్వర స్వామి పైన అది ఒక మాయన మచ్చగా ఏర్పడుతుందా కాదా? విశాఖ శారదాపీఠం టీటీడీ అధికారులు చేసిన తప్పిదం అది వెంకటేశ్వర స్వామికి ఆపాదించడం అవుతుందా కాదా? ఆ రోజు జరిగేటటువంటి ఉపద్రవం, ప్రమాదం ఎవరు బాధ్యత వహిస్తారు అని మేము ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. మరి దీన్ని ఆ విశాఖ ఏదైతే శారదాపీఠం ఉన్నదో ఈ అక్రమ అనుమతులు వారికి ఏదైతే నిబంధనల ప్రకారం ఇచ్చారో దాన్ని పూర్తిగా అడ్డుగోలుగా ఉల్లంఘించడమే కాకుండా కనీసం ఎమర్జెన్సీ భక్తులకు ఎవరికైనా వస్తే, ఆరోగ్య సమస్యలు ఏమైనా వస్తే కనీసం ఒక అంబులెన్స్ రావడానికి కూడా మార్గం లేకుండా 3.5 మీటర్ల చుట్టూ మాకు ఉన్నది అని టీటీడీ అధికారుల్ని తప్పుదోవ పట్టించి కళ్ళు కప్పి అడ్డుగోలుగా అనుమతులు పొంది ఈరోజు రేపు భక్తులకి ఏదైనా కష్టం వచ్చినా జరగకూడని సంఘటన జరిగితే యావత్తు వెంకటేశ్వర స్వామి చరిత్ర పైన ఆయన పైన ఒక అపవాదుగా ఏర్పడే ప్రమాదం ఉన్నది అని మేము ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రభుత్వానికి, యంత్రాంగానికి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే టీటీడీ అధికారులు ఒక హోటల్లో ఏదైనా అపరిశుద్ధమైన ఆహారం వంట చేస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి హెల్త్ ఇన్స్పెక్టర్స్ ఆ హోటల్ని సీజ్ చేస్తున్నారా లేదా, అలాగే మరి అనుమతులు లేకుండా అక్రమ కట్టడాలు కట్టి నిబంధనల్ని విడిచిపెట్టి తుంగలో తొక్కేసి ఇష్టారాజ్యంగా వ్యవహరించి శారదాపీఠానికి, విశాఖ శారదాపీఠానికి పూర్తిగా ప్రమాద అంచున పొంచి ఉంటే వెంటనే దాన్ని సీజ్ చేయాల్సిన పరిస్థితి టీటీడీ అధికారులకు ఉన్నది. మేము తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ తరపున మేము వెంకటేశ్వర స్వామి భక్తులుగా, వెంకటేశ్వర స్వామి సేవకులుగా ప్రతి హిందూ, ప్రతి భక్తువు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ తరతరాలు యుగ యుగాలైన వెంకటేశ్వర స్వామి కీర్తి ప్రతిష్టలు దిగదిగాంతాలు వ్యాప్తి చెందాలి తప్ప మచ్చ అనేది ఆయనకి రాకూడదు. విశాఖ శారదాపీఠం చేసినటువంటి తప్పిదాలు వెంకటేశ్వర స్వామి పైన పడకూడదు. రేపు భక్తులకి ఏదైనా ప్రమాదం జరిగితే అది వెంకటేశ్వర స్వామికి అంటకూడదు అనేటువంటి కృత నిశ్చయంతో ఆ వెంకటేశ్వర స్వామి సంకల్పంగా ఆయన ఆదేశంగా మేము భావించి tirumala నిన్న సందర్శించి ఈ జరుగుతున్నటువంటి ఆ దుర్మార్గపు కార్యక్రమాలను వెలుగులోకి మీడియా మిత్రుల సహాయం ద్వారా చూపించడం జరిగింది. కాబట్టి కళ్ళు తెరవండి టీటీడీ అధికారులు, ఎప్పటికైనా మించిపోయింది లేదు. రానున్నది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఉధృతమైన వర్షాలు పడితే ఈ మధ్యనే వారు పైకి 6-7 అంతస్తులు నిర్మాణాలు చేపట్టడం జరిగింది. దానిపైన అత్యంత బరువుతో పెద్ద పెద్ద ట్యాంకులు కూడా వాటర్ ట్యాంకుల నిర్మాణం జరిపించడం జరిగింది. రానుండేటువంటి వర్షాకాలంలో టీటీడీ అధికారులు కళ్ళు తెరవకపోతే, బోరున వర్షాలు పడితే తప్పనిసరిగా వాగు కొట్టుకుపోతుంది, ఆ గ్రావెలు కొట్టుకుపోతుంది. ఇప్పటికే ఒక భీము కూడా వంగి ఉన్నది. ఏదైనా ప్రమాదం జరిగితే టీటీడీ అధికారులు బాధ్యత వహిస్తారా, విశాఖ శారదాపీఠం వారు బాధ్యత వహిస్తారా? సమాజానికి తెలియపరచాలి, హిందువులకు తెలియపరచాలి. ఎవరిది బాధ్యత? జరగకూడదు జరిగితే మేమైతే ఆ స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. tirumalaలో ఎంతవరకు ఇటువంటి సంఘటన జరగలే. ఒక చిన్న పసిపాపని ఒక చిరుతపులి పట్టుకుపోతే త్రోవ మార్గంలో కోట్లాది మంది గుండెలు పగిలాయి, బాధపడ్డాం, ఎంతో మనం కలత చెందాం. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ప్రకృతి వైపరీత్యాలు వస్తే మనం చూసాం, కేదార్ వరదలు వచ్చేటప్పుడు ఆ కేదార్లో ఉండేటువంటి ఆ వాగుల్లో కూడా వంకల్లో కూడా అక్రమ కట్టడాలు కట్టబట్టి ఏమైంది? ఒక్కసారి వరద నీరు కిందకి వెళ్ళడానికి అవకాశం లేక మొత్తం కొట్టుకుపోయింది. మొత్తం కాటేజెస్, మొత్తం బిల్డింగ్స్ అన్నీ కూడా తోసుకొని పోవడం జరిగింది, నెట్టేయడం జరిగింది. ఇలాంటి ప్రమాదం tirumalaలో కూడా సంభవించకూడదని ఆ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా మేము కోరుతున్నాం. కాబట్టి వెంటనే అధికారులు కళ్ళు తెరిచి వర్షాకాలం ఏదైతే మనకు వస్తున్నదో వెంటనే తక్షణమే దాన్ని సీజ్ చేసి ఆ అక్రమ కట్టడాల్ని మీరు తప్పనిసరిగా తొలగించాలి. లేకపోతే భవిష్యత్తులో ప్రమాదానికి గురి అయ్యే ప్రమాదం ఉన్నది. అలాగే ఈరోజు మేము అడుగుతున్నాం tirumala tirupati దేవస్థానం, అయ్యా tirumala tirupati దేవస్థానం ఇదేదో మీ సొత్తు కాదు, ఇక్కడ ఉండేటువంటి అధికారుల సొత్తు కాదు, ఇక్కడ ఉండేటువంటి ఈఓలో లేకపోతే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ చైర్మన్లది మాత్రం కాదు, ఇది హిందువులది, వెంకటేశ్వర స్వామి భక్తులది, యావత్తు హిందూ సమాజానిది టీటీడీ వ్యవస్థ. కాబట్టి మీరు భక్తులకి జవాబుదారీతనంగా వ్యవహరించాలి. You are the responsible authority. అడిగేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిన్న మేము సంఘటన చూసి దాదాపుగా ఒక 50కి పైగా అక్కడ ఉండేటువంటి ఈఓసీసీకి మేము కాల్ చేశాం.
దాదాపుగా 12 మొబైల్ నుంచి మార్చి మార్చి చేశాం. కనీసం ఒక మొబైల్ నుంచి అయినా లిఫ్ట్ చేస్తారేమో అని కనీసం స్పందించలేదండి. బాధాకరం. ఏదైనా tirumalaలో ప్రమాదం జరిగితే అధికారులు మీరు జీతభత్యాలు మీకు ఎందుకు, మీకు భవనాలు ఎందుకు, మీకు ఎలివెన్సులు ఎందుకు, మీకు సౌకర్యాలు ఎందుకు? కోట్లాది రూపాయలు వెంకటేశ్వర స్వామి పేరు మీదుగా భక్తులు ఇస్తున్నారు, మీకు జీతాలు ఇస్తున్నారు. మరి భక్తుల సేవలో మీరు లేకపోతే ఎవరి సేవలో ఉంటారు? గత 5 సంవత్సరాలు మీరు ఆడిందే ఆటగా, పాడిందే పాటగా, మీకు నచ్చినట్లుగా అడ్డుగోలుగా వ్యవహరించారు. ఎప్పటికైనా మీ ఆటలు కట్టి పెట్టండి. ఇంకా మీరు గత ప్రభుత్వంలో ఉన్నారనేటువంటి పగట కలలు అధికారులు కనవద్దు. ప్రభుత్వం మారింది, నిబద్ధత ఉండేటువంటి ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఈరోజు మేము అధికారులు మేము కోరుతున్నాం, మేము స్వామీజీలుగా, పీఠాధిపతులుగా, స్వామి సేవకులుగా మాకే మీరు ఫోన్లు లిఫ్ట్ చేయకపోతే మరి సామాన్య భక్తుల్ని మీరు ఎలాగా, ఏ విధంగా మీరు రెస్పాన్స్ అవుతారండి? చివరికి 50 ఫోన్లు తర్వాత 11వ ఫోన్ ఎవరో మా స్వామీజీలు భక్తులు చేస్తే సీసీ లిఫ్ట్ చేసి మీకు ఏదైనా సమస్య ఉంటే ఈమెయిల్ చేయండి అన్నారు. చూడండి, ఈమెయిల్ చేయాలట. మీకు కావాల్సిన రికార్డింగ్స్ మీకు ఇస్తాం. ఏమండి, ఒక సామాన్య భక్తులు వస్తారు, కీప్యాడ్ ఫోన్లు ఉంటాయి వారి దగ్గర, అందరూ స్మార్ట్ ఫోన్లే భక్తులు వస్తారు ఇక్కడికి, అందరూ చదువుకునే వాళ్ళు వస్తారా? అందరూ ఈమెయిల్స్ పెట్టి అవగాహన ఉంటుందా? ఇంతటి దురాగతాలు జరుగుతున్నాయి టీటీడీలో, tirumala క్షేత్రంలో. మీకు ఈమెయిల్ పెడితేనే స్పందిస్తారా? ఈమెయిల్ పెడితే మీరు మాట్లాడుతారా? ఇదే మీరు భక్తులకి ఇచ్చే సమాధానం, స్వామీజీలకు మాకు ఇచ్చే సమాధానం. చివరికి నిన్న 2 గంటలు మేము బయట కూర్చున్నాం. స్వామీజీలుగా మేమే వచ్చి మీరు చేయవలసిన పని, మీరు స్పందించాల్సిన పని, మీరు అక్రమ కట్టడాలను తొలగించాల్సిన పని మేమొచ్చి మీడియా సోదరుల సమక్షంలో చెబితే తప్ప కనీసం మీరు స్పందించకపోతే ఇక రేపు ఏదైనా జరిగితే, ప్రమాదం జరగకపోవడం జరిగితే ఆ రోజు స్పందిస్తారా మీరు? స్పందిస్తే ఏమి లాభం? కేదార వరదలు వచ్చిన తర్వాత స్పందించిన ప్రభుత్వాలు ఏమి లాభం చేకూర్చాయి? కాబట్టి ఇలాంటి దురాగతాలు జరుగుతున్నాయి. టీటీడీ అధికారులు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి tirumala tirupati క్షేత్రం నుండే ప్రక్షాళన ప్రారంభిస్తాను అన్నారు. అయ్యా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, మీరు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ భాజపా పెద్దలు మంత్రులు కానీ ప్రధానమంత్రి మోదీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నాయకత్వాన్ని మేము కోరుతున్నాం. మీరు సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, మంచి పాలన అందించాలి, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి జరగాలి, అన్ని క్షేత్రాలు దివ్యంగా ఉండాలి అని మేము కోరుతూ మీకు ఆశీస్సులు అందిస్తున్నాం. అయ్యా Chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మీరు ఎంతో ఉదారమైనటువంటి భావనతో, ముందు చూపుతో ఇక్కడ శ్యామలరావు గారిని నియమించారు.
అయితే నిజంగా ఆయన శ్యామలరావు గారు అయితే సాధువులుగా మేము విజ్ఞప్తి చేస్తే స్పందించాలి. కనీసం ఏం జరిగింది స్వామి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారని మాట్లాడాలి. కనీసం నిన్న ఉదయం నుండి రాత్రి వరకు కూడా మేము ఫోన్లు చేస్తూనే ఉన్నాం. కనీసం అపాయింట్మెంట్ ఇవ్వండి ఈవో గారు మిమ్మల్ని కలుస్తామంటే సాధువులుగా మాకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇస్తామని ఒక మాట చెప్పలే. సీసీ మాకు కనీసం రెస్పాన్స్ ఇవ్వలే. అయితే ఇంతకీ ఈయన శ్యామలరావా లేకపోతే శామ్యూలా? మరి స్వామీజీల తాలూకా ఆ మాటలని మా తాలూకా విజ్ఞప్తిని వినడానికి ఆయనకు ఓపిక లేకపోతే Chandrababu నాయుడు గారు ఎంతో కలలతో ఎంతో ఆశయంతో ఇలాంటి ఈవోని ఇక్కడ అప్పచెపితే మేము అన్నదాన పథకానికి వెళ్ళి అన్నం బాగుంది చక్కగా ఉందని మేమే ఆయనకు ఆశీస్సులు అందించాం ఈవోకి, శ్యామలరావుకి. అయ్యా అన్నప్రసాదం బాగుంది, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, మీడియాతో మాట్లాడాం. ఈరోజు మరి ఆయనేమో ఎన్నో ఆశలతో, ప్రభుత్వం ఎన్నో ఆశలతో మిమ్మల్ని పెడితే మరి మాకే మీరు సమాధానం చెప్పకపోతే మాకు సందేహం కలుగుతుంది. మీరు శ్యామలరావు అయితే మాకు మాట్లాడి.